Hi friends, welcome to Naidu real estate. మీకోసం ఈ కొత్త వీడియో. చాలామంది ఫ్లాట్లు ఆన్లైన్లో అడుగుతూ ఉన్నారు, బొబ్బిలిలో మంచి ఫ్లాట్ ఉంటే చెప్పు, టూ బీకే త్రీ బీకే అనేది చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట. చాలామంది కోసం ఇది మనం చేస్తూ ఉన్నాము. చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. ఇదనమాట ఆ యొక్క ఫ్లాట్ ఫైనల్ అవుట్పుట్ ఇమేజ్. అక్కడ క్లబ్ అనమాట ఇది, అందులో ఎలివెన్సెస్ అనమాట. ఈ దగ్గరంగా ఇక్కడ ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉందన్నమాట. ఆ ప్లేస్ ఇప్పుడైతే ఏదైతే ప్లానింగ్ మీరు చూస్తున్నారో ఆ ప్లానింగ్ అనేది ఇక్కడ ఇంప్లిమెంట్ అనేది జరుగుతూ ఉంది. టూ బీకే కావాలన్నా త్రీ బీకే కావాలన్నా చూశారు కదా, లైవ్లో మేము అక్కడ ఉండి ఆ ప్లానింగ్ మొత్తం ఏ రకంగా ఏది వస్తుంది అనేది అక్కడ నిజంగా తెలుసుకొని ఇంప్లిమెంట్ ఎంతవరకు జరుగుతుంది అనేది కూడా అన్ని రకాలుగా తెలుసుకుని మనం వీడియో చేయడం జరుగుతుందన్నమాట. అక్కడ ఆయన ప్లానింగ్ అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. సో ఆ రకంగా మేము గ్రౌండ్కి వెళ్ళి చెక్ చేసి పేపర్స్ అన్నీ బాగున్నాయి, అప్రూవల్ అన్ని రకాలుగా ఉన్నాయి అన్న తర్వాతే వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా కానీ టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి ఫిజికల్గా మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా నెంబర్ పైన ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మేము లైవ్లోకి వస్తాం. మీరు మేము కలిసి వెళ్ళి మనకి ఏ రకంగా అవైలబుల్ ఉంది, మా ద్వారా వెళ్తే కొన్ని రకాలుగా చాలా తక్కువ రేటుకే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మా జనరల్గా మార్కెటింగ్ కంటే మన దగ్గర రెండు మూడు లక్షలు తక్కువే వస్తుంది. ఎందుకంటే మా అవైలబిలిటీ, మా మార్కెటింగ్ రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళవి. కాబట్టి ఆ రకంగా మా ద్వారా అక్కడ మీకు పబ్లిక్లో వచ్చేదానికంటే మా దగ్గర రెండు మూడు లక్షలు తగ్గుతూ ఉంటుంది. ఈ రకంగా మీరు ప్లాన్ గీసుకొని వచ్చినట్లయితే మాత్రం సో మనం అవన్నీ రకాలుగా ఫిజికల్గా చూపిస్తాం. ప్లానింగ్ అనేది మీకు ఇంకా ఇందులో అర్థం కాకపోతే ఫిజికల్గా వాళ్ళు ఎక్కడ ఏది వస్తుంది, ప్లాన్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి అన్నీ కూడా, గేటెడ్ కమ్యూనిటీ ఎన్ని రకాలుగా వాళ్ళు ఎలిమెంట్స్ ఇస్తున్నారు, మెయింటెనెన్స్ ఎంత, కార్ పార్కింగ్ ఎంత అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. క్లబ్లో ఎలాంటి వాటివి స్విమ్మింగ్ పూల్ ఉందా, ఏటి ఏటి అనేది ప్లానింగ్లో పెట్టాను, అదే రకంగా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు అన్ని రకాలుగా చూసుకొని ఫ్లాట్ కావాలన్నారు మాత్రం కంపల్సరీ ఇక్కడ కొనుక్కోండి. పీస్ఫుల్ వాతావరణం, తొంభై ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు అనమాట. ఐదు ఫ్లోర్కి ఫ్లోర్కి పద్దెనిమిది ఫ్లాట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చాలా నీట్గా, పీస్ఫుల్గా, పెద్ద రోడ్లతో చాలా ప్లానింగ్ మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. త్రీ డీలో త్రీ డీలో కూడా పెట్టారన్నమాట ప్లానింగ్. ఏ రకంగా వస్తుంది గ్రౌండ్ నుండి మన బెడ్ ఎలా వస్తుంది, ఎంత సైజు ఉంది, అన్ని రకాల చాలా క్లియర్గా ఉంది ప్లానింగ్. పీడిఎఫ్ కూడా కింద లింక్ ఇస్తాను, కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. అది చాలా క్లియర్గా లేకపోయినా కానీ ఇమేజెస్.
పీడిఎఫ్ కిందనే లింక్ ఇస్తాను. సో అది కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో చాలా నీట్గా మీకే ప్లానింగ్ అర్థమవుతుంది. ఆ తర్వాతే మాకు కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి అన్ని అవకాశాలు ఇచ్చి స్విమ్మింగ్ పూల్ కానీ పార్కింగ్ కానీ అన్ని రకాలుగా gated community security twenty four hours security ఇచ్చి పవర్ సప్లై కూడా మనకి లేకుండా జీరో కాన్సెప్ట్తో ఆలోచిస్తున్నారు అనమాట. సోలార్ కాన్సెప్ట్తో ఇన్ని రకాలుగా ఎలివెన్సెస్ మనకి ఇస్తూ మెయింటెనెన్స్, కార్ పార్కింగ్ అయితే వన్ ల్యాక్ ఈ రకంగా తక్కువగా తక్కువలో ఫ్యూచర్ ఫ్యూచర్ అంతా వచ్చేటట్టు మనకి ఇస్తున్నారు కాబట్టి చాలా బాగుంది. అందరూ కూడా కొద్దిగా ఆరోగ్యంగా పొల్యూషన్ లేని ఏరియా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ కొనుక్కుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎంప్లాయీస్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. కాబట్టి అలాంటి ప్లానింగ్ ఉంటే, ఫ్లాట్ కొనాలని ప్లానింగ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి ఫిజికల్గా వచ్చి కంపల్సరీ వాచ్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మేము చూపిస్తుంది. ఇదే అనమాట మెయిన్ రోడ్డు, తారు రోడ్డు వేస్తారు. ఆ రకంగా దీంట్లోకి మంచి లొకేషన్ బాగుంటుంది, పీస్ఫుల్ వాతావరణం, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఎటువంటి డస్ట్ డిస్టర్బెన్స్ ఉండదు, చాలా క్లాస్గా ఉండొచ్చు. అన్ని రకాల లోపల ఇస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీరు ఎవరైనా కానీ మీరు ఫ్లాట్లు అమ్ముకోవాలన్నా, మీ ల్యాండ్లు అమ్ముకోవాలన్నా, మీ సైట్లు అమ్ముకోవాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ ప్లానింగ్ కానీ మీ యొక్క అసెట్స్ కానీ ఏ రకంగా అయినా కానీ ఇలా వీడియో చూసి మాకు పెట్టినట్లయితే మాత్రం, లేదా మమ్మల్ని విజిట్ చేసి మేము తీయమన్నా కానీ మేము తీసి పెడతాం, ఫ్రీగానే ప్రమోట్ చేస్తాం. ఒకవేళ మీరు సేల్ చేసినా లేదా మేము ఎవరితో కొనిపించినా కానీ మాకు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అంతే. కాబట్టి ఇది మా వృత్తి కాబట్టి మేము మా ధర్మాన్ని మేము చక్కగానే పాటిస్తాం. మేము మీది సేల్ చేయించే బాధ్యత మాది కాబట్టి వీడియో ఐదు నిమిషాలు వీడియో తీసి మాకు మెయిల్ చేసినట్లయితే మెయిల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి, కావాలంటే మీరు అందులో చెక్ చేసుకోవచ్చు అనమాట. లేదా మా నంబర్కి కాల్ చేసినా కానీ నేను అవైలబుల్లోకి వస్తాను అన్నట్టు. సో ఏ రకంగా కూడా మీకు ఏది కన్వీనియంటో అది చేయండి. కాబట్టి ఇలాంటి ఫ్లాట్ కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ కొనుక్కుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం సిటీకి కొద్దిగా దూరంలో ఉన్నాం, ఎటువంటి పొల్యూషన్ ఉండదు. అంతేకాకుండా చూస్తున్నారు కదా పెద్ద పెద్ద హోల్స్ ఇవే అనమాట. మెటీరియల్స్ పైకి తీసుకెళ్ళాలంటే ఐదు ఫ్లోర్లకి మెటీరియల్కి లిఫ్ట్ అనమాట ఇది. అలాగే చిన్న లిఫ్ట్లు రెండు పెట్టారు, పెద్ద లిఫ్ట్ అనమాట ఇది. సో ఈ రకంగా మొత్తం ప్లానింగ్ నిజంగా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అనేది ప్లానింగ్ పట్టుకొని మొత్తం చెక్ చేస్తాను అనమాట. ఆ రకంగానే ఉంది ప్లానింగ్ ప్రకారం రోడ్లు ఏ రకంగా ఉన్నాయో మీరు ప్లానింగ్కి ఒక్క అడుగు అటు ఇటు ఇటు వెళ్దనమాట. సో ప్లానింగ్ అంటే ప్లానింగ్ పక్కా ఇస్తున్నారు.
లోన్లు వస్తున్నాయి, బ్యాంక్ లోన్లు. జాబ్ ఎవరైనా ఉన్నారంటే బ్యాంక్ బ్యాంక్ లోన్లు కూడా పెట్టుకొని హాఫ్ ఆఫ్ అమౌంట్ ఇస్తూ ఉన్నారు. సో ఆ రకంగా మనం మాట్లాడుకొని మనం ఫ్లాట్ బుక్ చేసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ పొజిషన్ ఉన్నప్పుడే బుక్ చేసుకుంటే మీకు మంచి గా ఒక రూపాయి తగ్గే అవకాశం చాలా ఉంటుందన్నమాట. సో పక్కా అయితే మనకి డెవలప్ చేస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే చాలా మంచి మట్టి వేస్తున్నారు, రెడ్ మట్టి వేస్తున్నారు, చూస్తున్నారు కదా, రెడ్ ఫుల్గా. అంటే ఫ్యూచర్లో ఎవరికి కూడా ఒక మొక్క వేసుకున్నా, ఏదా మంచిగా బ్యూ బ్యూటిఫుల్గా తయారు చేసుకోవాలనుకున్న గ్రౌండ్ చాలా చక్కగా ఉంటుంది. కొత్త మట్టితో ఎత్తుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్యూచర్లో వాటర్ ఫోర్స్ వల్ల ఇబ్బంది పడడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా ఇల్లు కట్టేటప్పుడు కొత్త మట్టితో ఫిల్లింగ్ చేసి కడితే బాగుంటుంది కాబట్టి అంత మంచిగా కొత్త మట్టితో మనకి గుద్దించి మరి నేలను గుద్దించి మరి మంచిగా నీట్గా తయారు చేసి మరి కడుతూ ఉన్నారన్నమాట. కాబట్టి అన్ని రకాలుగా చాలా బాగుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే మనం ఫిజికల్గా వెళ్ళి విజిట్ చేసి నేరుగా మార్కెట్లో కంటే మనకి ఒక రూపాయి తక్కువ వచ్చేటట్టు మనం మాట్లాడదాం. బ్యాంక్ లోన్ అవైలబుల్ అయితే బ్యాంకులో అవైలబుల్గా తీసుకుందాం, ఏ రకంగా అయితే ఆ రకంగా చేద్దాం. సో ఇదే అనమాట మెయిన్ రోడ్డు అందులోకి వెళ్ళడానికి. కాబట్టి ఇక్కడే సెక్యూరిటీ గేట్ ఉంటుంది, దీని నుండి ఎంటర్ అవ్వాలన్నమాట లోపలికి. సో ప్లానింగ్ అనేది ఫోటోలు ఎలా ఉందో ఆ రకంగానే ఫైనల్ అవుట్పుట్ అనేది వచ్చే అవకాశం ప్లానింగ్ ప్రకారం ఉంది. కాబట్టి ఇక్కడైతే టూ బీహెచ్కే కావాలంటే లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంది. అదే త్రీ బీహెచ్కే కావాలంటే ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. సో ఏది మనకు అనిపిస్తే దాని ప్రకారం. రేట్లు ఎందుకు పెట్టట్లేదంటే ముందే కస్టమర్ ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో దానివల్ల వీళ్ళు ప్లానింగ్ మాట్లాడడానికి అవ్వట్లేదు, మీరు కూడా అడగడానికి ఛాన్స్ లేదు. నేరుగా వచ్చి కనుక్కోండి, చాలా మీకు బెనిఫిట్ ఉంటుంది ఇలా తెలుసుకునే దానికంటే.